జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువళిగళే శరణం. ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவைக்குச் சாத்தி நீராடினால் தீங்கின்னாரெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னையுருடு கயலுகள பூங்குவளை போகில் பொழிவன்று கண்படுப்பா தேங்காதே புக்கிரிந்து சீர்த்தமுலை பத்தி வாங்க குளம் நிறைக்கும் வள்ளல் பெரும்பசுக்கள் நீங்காத செல்வம் இழைந்தே ஏலோரெம்பாவாய்.
తిరుప్పావాయిలో మూడవ పాసురము. ఈ యొక్క వ్రతానికి ప్రధాన ఫలము శ్రీకృష్ణ సంశ్లేషమే. అయినా దీనిని చేయటానికి అనుమతించిన వారికి కూడా ఫలితము కలుగుతుంది. బలిచక్రవర్తి నుండి 3 అడుగుల దానిని పొందిన శ్రీకృష్ణ పరమాత్మ అత్యంత ఆనందాన్ని పొంది ఆకాశమంత ఎత్తుకెదిగి 3 లోకాలను కొలిచాడు. ఆ పరమానందమూర్తి దివ్య చరణాలను, అతని దివ్య నామాలను పాడి ఈ దివ్య ధనుర్మాస వ్రతాన్ని చేసే నిమిత్తము మార్గళి స్నానాన్ని ఆచరిస్తే దుర్భిక్షమసలు కలగనే కలగదు. నెలకు 3 వర్షాలు కురుస్తాయి. పంటలన్నీ కూడా త్రివిక్రముని వలె ఆకాశమంతా ఎత్తుకెదిగి ఫలాన్నిస్తాయి. పంట చేళ్ళ మధ్యనున్న నీటిలో పెరిగిన చేపలు త్రుళ్ళి పడుతూ ఆనంద సమృద్ధిని సూచిస్తాయి. ఆ నీటిలో విరిసిన కలువలను చేరినటువంటి భ్రమరాలు అందలి మకరందాన్ని గోలి మత్తుగా నిద్రిస్తాయి. ఇవన్నీ సమృద్ధికి సంకేతాలు. ఇక పాలు పితక గోవుల పొదుగులను తాకగానే కలశాలు నిండిపోతాయి. క్షీరధారలు అవిరాళంగా నిరంతరంగా కురుస్తాయి. ఇలా తరగని మహదైశ్వర్యంతో లోకమంతా కూడా నిండిపోతుంది. కావున వ్రతాన్ని చేద్దాం రారమ్మా అని గోదాదేవి తన సఖులందరినీ కూడా పిలుస్తోంది. జై శ్రీమన్నారాయణ.